నమస్తే అండి. ఈరోజు నా ఛానల్లోని మీకు విలువైన ఒక మంచి మాట చెప్పాలి అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చిన నా టాపిక్ వచ్చి మంచి మాట విందామా? మనము ఎప్పుడైనా సరే మంచి మాటలే వినాలి, మంచికి దగ్గరగా ఉండాలి, మంచి సంగీతంకి దగ్గరగా ఉండాలి. మన పాటలు విన్నప్పుడు ఆ మంచి సంగీతాన్ని మనకి ఆనందాన్ని పరమనిస్తూ ఉంటాయి. మంచి వారితోనే మాట్లాడాలి, మంచి స్నేహము ఉండాలి. వంద మిత్రుల కంట పుస్తకాన్ని మించిన బహుమతి లేదండి. ఈ పుస్తకంలో మనకి కష్టం వచ్చినా బాధ వచ్చినా మనము ఈ పుస్తకాన్ని మనకి నేర్పుతుందండి. ఈ పుస్తకాన్ని మనకు నేర్పుతుంది. పుస్తకానికి మించిన ధ్యానము లేదు. అందుకే అంటారు ధ్యానవంతులు చాలా గొప్పవారు. మన ధ్యానాన్ని ఎంత పెంచుకుంటే అంత మంచిదని. అందుకే అంటారు పెద్దవారు, నువ్వేం సంపాదించుకోకపోయినా మంచి పేరు సంపాదించుకున్నావురా, ఆస్తిపాస్తులు సంపాదించుకోకపోయినా మంచి పేరు సంపాదించుకున్నావురా, గౌరవం పొందావా అంటారు. ఈ రోజున ఆస్తి చూడరండి, మంచి పేరు చూస్తారు. కానీ వీళ్ళు కానీ కానీ మనం మనం ఎప్పుడైనా సరే మంచికి దగ్గరగా ఉండాలి, చెడుకి దూరంగా ఉండాలి. కానీ మనం నేటి కాలంలో చెడు ఇంత అయిపోతుంది, మంచికి ఇంత ఇంతగా అయిపోతున్నాం. కానీ మంచికి ఇంత అవ్వాలి, చెడుకి ఇంత అవ్వాలి. అప్పుడే మనం బాగుంటాము, పక్క వాళ్ళు కూడా బాగుంటారు. ఏమంటారు? అంతే కదా. సర్వే జన సుఖినో భవంతు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి share and comment, like and comment, share and subscribe అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. నేను ఇంకా విలువైన సమాచారం చెప్తాను. మనం ఎప్పుడు ఎంత మంచిగా ఉంటే మంచి ఆరోగ్యాన్ని, మంచి ఆహారాన్ని తీసుకోవాలి. అప్పుడే మనం బాగుంటాం. మంచి ఆలోచన తీసుకోవాలి. నెగిటివ్ ఆలోచనలు, చెడు ప్రభావం లాంటివి ఎప్పుడు తీసుకోకూడదు. అందుకే ఎప్పుడైనా సరే వార్తలు వచ్చినప్పుడు, చెడు వార్తలు వచ్చినప్పుడు వెంటనే ఆపేస్తానండి. ఎంత మంచి వింటే అంత మంచిది. ఆ చెడు జరిగినప్పుడు మనము మధ్యలో దూరకూడదు, మధ్యలోనే ఉండకూడదు. చెడు ప్రభావాన్ని మనం ఇద్దరి వైపు కూడా మనం మంచి మాట్లాడకూడదు, చెడు మాట్లాడకూడదు. పాము అయిపోవాలి, దూరంగా ఉండాలి. అప్పుడే మనం బాగుంటాము, పక్క వాళ్ళు బాగుంటాము. ఏమంటారు? అంతే కదా. సర్వే జన సుఖినో భవంతు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ అండ్ కామెంట్.